Hello all, welcome back to our channel. So in this video we will discuss unit four explanation of H R M subject. In previous videos మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం first unit, second unit, third unit. So ఈ వీడియోలో whole chapter of fourth unit we will discuss for the examination. So fourth unit name is effective H R system. Okay, so వీడియోని ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి, ఓకేనా? Then only will easily understand the concepts. Okay, so మీరు చదవాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్కి ఒక వన్ టూ అవర్స్ ముందు ఈ వీడియోస్ చూసినా కూడా మీకు క్విక్గా రివిజన్ అనేది అయిపో అయిపోతుంది. సో యూనిట్ ఫోర్లో ఎఫెక్టివ్ హెచ్ఆర్ సిస్టమ్ అంటే మన యొక్క హెచ్ఆర్ హ్యూమన్ రిసోర్స్ సిస్టమ్ అనేది ఎంత ఎఫెక్టివ్గా వర్క్ చేయాలి ప్రజెంట్ ఉన్న బిజినెస్ ఆర్గనైజేషన్స్లో, how much effective we need to do the H R system అనేది ఈ ఫోర్త్ చాప్టర్లో మనం నేర్చుకుంటాం. ఇందులో the most first important question ఏంటి, మన ఇంపార్టెంట్ క్వశ్చన్స్లో ఏవైతే ఇచ్చానో అవి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మళ్ళా మీకు వేరే కావాలన్నా కూడా చదువుకోవచ్చు, but what are the most important అనేది మనం చూసుకోవడం జరుగుతుంది ఈ వీడియోస్లో, ఓకేనా? సో ఇందులో first important question I can say that Q W L, that is quality of work life. What is quality of work life, what are the advantages, what are the objectives, what are the benefits and what are the limitations we are having. Everything we will discuss about this topic, that is Q W L. Q W L stands for quality of work life. Got it? So మీరు ఏదైనా మెటీరియల్ ఉంటే నేర్చుకోండి, లేదంటే స్క్రీన్ చూసుకుంటా వినండి, సరిపోతుంది. ఇక్కడ మనకి డెఫినేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి డెఫినేషన్స్ మీరు యాస్టీస్గా నేర్చుకోండి, దాంట్లో మళ్ళీ మీరు ఏమీ ఓన్గా రాయాల్సిన అవసరం లేదు. Degree, it is a degree which work in an organization contributes to material and psychological well being and its members of its members. ఇది డెఫినేషన్. సో ఈ క్వాలిటీ ఆఫ్ వర్క్ లైఫ్ ఏంటంటే మన యొక్క వర్క్ లైఫ్ ఏదైతే ఉందో ఆ వర్క్ లైఫ్ ఎంత క్వాలిటీగా ఉంటే, అంటే ఎంత మనకి మంచిగా అనిపిస్తే మనం ఎంత సక్సెస్ అవుతామో ఆ ఆర్గనైజేషన్కి కూడా అంత సక్సెస్ అనేది ఉంటుంది. ఆ కంఫర్టబుల్నెస్, ఆ benefits whichever the organization is providing us అనేది చూసుకోవాలి. దాన్ని క్వాలిటీ ఆఫ్ వర్క్ లైఫ్ అంటాం. ఆబ్జెక్టివ్స్ ఏముంటాయి? To improve employee work place. Work place అనేది చాలా కంఫర్టబుల్గా ఉండాలి, సెక్యూర్డ్గా ఉండాలి ఉండాలి అది objectives. Second one, to promote commitment. Commitment అనేది ఉండాలి. ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్లో మనం జాయిన్ అవుతున్నప్పుడు కమిట్మెంట్తోని వర్క్ చేయాలి. ఇప్పుడు నేను డైలీ ఇంత వర్క్ చేస్తాను అన్నప్పుడు నేను ఇంత వర్క్ చేయాలి, whether they are seeing or not, I need to fulfill my responsibilities. Next, to support recruitment of personnel. To support recruitment of personnel అంటే ఏదైనా ఎవరైనా కొత్త వాళ్ళు జాయిన్ అవుతున్నప్పుడు మనం సపోర్ట్ చేయాలి. To retain ఎక్స్టే ex existing employees. To retain existing employees అంటే ఉన్న వాళ్ళని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. టు డిక్రీజ్ ఎంప్లాయీ అబ్సెంటిజం అంటే ఒక ఆర్గనైజేషన్లో ఎంప్లాయీస్ ఊగా లీవ్స్ తీసుకోకుండా చూసేటట్టుగా చూసుకోవాలి. అది క్వాలిటీ ఆఫ్ వర్క్ లైఫ్ అంటాం. దీని యొక్క మెజర్స్ ఏమేమి ఉంటాయంటే, ఫస్ట్ వన్ జాబ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. జాబ్ ఇన్వాల్వ్మెంట్ ఎంత అయితే క్రిటికల్ రోల్ అనేది ప్లే చేస్తుందంటే ఆ పర్టికులర్ జాబ్ ఎంత క్రూషియల్ అనేది ఒక వన్స్ లైఫ్ అనేది మనకి ఇంపార్టెంట్. ఒక పర్టికులర్ జాబ్లో ఒక వంద మంది దాని కోసం పో ఏమంటారు దానికోసం సా కాంపిటీషన్ ఇస్తున్నారో ఆ కాంపిటీషన్లో మనకు తెలుస్తుంది ఆ పర్టికులర్ జాబ్ వన్స్ లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అనేది, ఒక ఒక పర్సన్ లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుస్తుంది. Next one job satisfaction. నీ దగ్గర జాబ్ సాటిస్ఫాక్షన్ లేనప్పుడు నీకు ఎంత శాలరీ ఇచ్చినా కూడా వేస్ట్. నీకు సాటిస్ఫాక్షన్ లేనప్పుడు నువ్వు బలవంతంగా చేయాల్సిన పని చేస్తున్నప్పుడు నీకు సాటిస్ఫాక్షన్ ఉండదు. నీకు జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండకపోతే నువ్వు ప్రొడక్టివిటీ అనేది ఇవ్వవు, అంటే జాబ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అనేది నువ్వు ఇవ్వలేవు. అది important. Next one sense of competence. Competence is nothing but పక్క పక్క ఉన్న వాళ్ళకి కాంపిటెన్స్ ఎలా ఉంటుంది అంటే కాంపిటీషన్ థింగ్ ఎలా ఉంటుంది, ఈచ్ అదర్ యొక్క కాంపిటీషన్ ఎలా ఉంటుంది అనేది అదొకటి. Next one job performance. Job performance అంటే ఏంటంటే నువ్వు ఎంతవరకు పర్ఫామ్ చేస్తున్నావు నీ యొక్క జాబ్ని, ఓకేనా. సో అల్టిమేట్గా నువ్వు ఎంత ప్రొడక్టివిటీని అనేది ఇంక్రీజ్ చేస్తున్నావు, నీ యొక్క వర్క్ని ఎంత ఇంక్రీజ్ చేస్తున్నావు అనేది important. Next fifth one productivity. Productivity is nothing but ఇన్పుట్ని increase చేయడం, ఓకేనా. నువ్వు ముందుగాల హండ్రెడ్ పర్సెంట్ నీ వర్క్ని కంప్లీట్ చేస్తుండే, ఇప్పుడు టూ హండ్రెడ్ ఎక్స్ట్రా వర్క్ని కూడా నువ్వు కంప్లీట్ చేయేటట్టుగా ఉండాలి, అది ప్రొడక్టివిటీ, ఓకేనా. సో ఇట్లాంటివన్నీ మెజర్స్ ఆఫ్ క్యూడబ్ల్యూఎల్ అని అంటాం. సో ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ టాపిక్ ఏంటి అని అంటే మీకు కావాలి అని అంటే ఇది కూడా నేర్చుకోండి. What are the benefits of Q W L, benefits ఏమేమి ఉంటాయి and what are the disadvantages of Q W L. బెనిఫిట్స్లో job రీడై redesign ఉంటుంది, కెరియర్ డెవలప్మెంట్ ఉంటుంది, ఇండిపెండెంట్ వర్క్ గ్రూప్స్ ఉంటాయి, జాబ్ సెక్యూరిటీ ఉంటుంది, అడ్మినిస్ట్రేటివ్ జస్టిస్ ఉంటాయి. ఇవన్నీ బెనిఫిట్స్ క్వాలిటీ ఆఫ్ వర్క్ లైఫ్లో. డిసడ్వాంటేజెస్ ఏముంటాయి, ఒక ఎంప్లాయీ ఫ్యూచర్ గోల్స్ని అచీవ్ చేస్తే అంటే ప్రతి ఒక్క పర్సన్ ఎంప్లాయీ కమిటెడ్గా ఉండరు. కొంతమంది ఏమనుకుంటారు మనకి ఎందుకులే అనుకుంటారు, కొంతమంది డెడికేటెడ్గా ఉంటారు. So we can't decide it, ఓకేనా. సో అదొక మేజర్ డిసడ్వాంటేజ్. సెకండ్ వన్ ఏంటి, physical and psychological health of employees. So ఇది కూడా ఇంపార్టెంట్. అంటే ఎక్స్పెండిచర్ ఇన్వాల్వ్డ్, ఎక్స్పెన్ ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది Q W L. And attitude of managers. ఒకవేళ ఒక కంపెనీ ఒక ఆర్గనైజేషన్లో మేనేజర్స్ మంచిగా లేనప్పుడు ఆ కంపెనీ యొక్క టీమ్ ఏదైతే ఉందో ఆర్గనైజేషన్లో ప్రాఫిటబిలిటీ ఎలా ఉండదు. ఒక మేనేజర్ కరెక్ట్గా వర్క్ చేస్తేనే దానికి ఉన్న సబార్డినేట్స్ కూడా మంచిగా వర్క్ చేస్తారు. ఒకవేళ మేనేజరే మంచిగా లేనప్పుడు సబార్డినేట్స్ పనిచేయరు. సో సబార్డినేట్స్ పనిచేయనప్పుడు ఆర్గనైజేషన్కి లాస్ వస్తాయి. సో అట్లా. సో మీరు ఎగ్జామినేషన్లో డయాగ్రామ్ రిప్రజెంటేషన్స్ లాంటివి చేయండి, అది చాలా important. Next important is stress. Define stress, what are the causes and effects of stress. Stress అంటే ఏంటి, స్ట్రెస్ రావడానికి కారణాలు ఏంటి, అండ్ స్ట్రెస్ యొక్క ఎఫెక్ట్స్ ఏంటి. ఒకవేళ ఒక పర్టికులర్ ఎంప్లాయీకి స్ట్రెస్ ఫీలింగ్ వచ్చిందనుకోండి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమేమి ఉంటాయంటే ఇది. ఇక్కడ ఏముంటుంది, కాజెస్ ఆఫ్ స్ట్రెస్. స్ట్రెస్ అంటే ఏంటి? A condition in which an individual is confronted with an opportunity, demand related, what she or he desired for outcome is personal. అంటే స్ట్రెస్ అంటే మన కాజ్ నార్మల్గా మనకు తెలిసే ఉంటుంది. దీని యొక్క కాజెస్ ఏముంటాయి అంటే రావడానికి గల కారణాలు ఏంటి అని అంటే ఇంటర్పర్సనల్ డిమాండ్స్. అంటే ఒక పర్సన్ రోజుకి ఇంతవరకే చేయగలగడు గలుగుతాడు, ఒక టెన్ యూనిట్స్ ఆఫ్ ప్రొడక్షన్ చేయగలుగుతాడు. కానీ తనతోని ఒక ఇరవై ముప్పై యూనిట్స్ డైలీ కావాలని బలవంతంగా చేసినప్పుడు ఏమవుతుందంటే ఇంటర్పర్సనల్ డిమాండ్స్ అవుతుంది. సో అట్లా డిమాండ్ ఎక్కువైనప్పుడు మనం ఫోర్స్ఫుల్గా వర్క్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి స్ట్రెస్ ఫీలింగ్ అనేది వస్తుంది. సో అందుకనే most of the M N C companies ఏం చేస్తుందంటే ఎంప్లాయీస్కి స్ట్రెస్ ఉండకుండా ఉండడానికి ఫన్ గేమ్స్ కానివ్వండి, క్యాఫిటేరియా కానివ్వండి, ఇట్లాంటివన్నీ పెడుతుంది. వీక్లీ ట్రిప్స్ వేయడం కానివ్వండి, టీమ్ డిన్నర్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ ఎందుకు పెడుతుంది అంటే ఎంప్లాయీస్ స్ట్రెస్ ఫీల్ ఉండకూడదు అని చెప్పేసి. Next task demands. Task demands అంటే ఎక్కువ వర్క్ లోడ్ ఇవ్వడం కానివ్వండి, ఈరోజు at any cost you need to do this అని చెప్పడం కానివ్వండి, అట్లాంటివి చేసినప్పుడు కూడా స్ట్రెస్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటే rules and responsibilities of an organization leads to stress, అవునా. నెక్స్ట్ రోల్ డిమాండ్స్ అంటే role demands is nothing but expectations which are hardly satisfied. అంటే మనం ఏదైతే వర్క్ ఎక్స్పెక్ట్ చేస్తామో ఇప్పుడు గంట సేపట్లో టెన్ యూనిట్స్ ఆఫ్ వర్క్కి మనం ప్రొడ్యూస్ చేస్తాం. ఆ గంట సేపట్లో fifty units of work produce చేయాలి అని ఒక టార్గెట్ ఇచ్చినప్పుడు ఏం చేస్తాం, మనం ఎక్కువ కష్టపడతాం, అంటే మన బాడీకి ఎక్కువ స్ట్రెయిన్ ఇస్తాం. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే రోల్ యొక్క డిమాండ్స్ పెరగడం వల్ల స్ట్రెస్ అనేది వస్తుంది. Next organization leadership. Organization leadership అని అంటే ఒక పర్టికులర్ ఆర్గనైజేషన్స్లో మేనేజర్ కానివ్వండి, సబార్డినేట్స్ కానివ్వండి, టీమ్ లీడర్స్ కానివ్వండి, టైట్గా కంట్రోల్ చేయాలని చూసినప్పుడు ఏమవుతుందంటే మనకి స్ట్రెస్ ఫీలింగ్ వస్తుంది. అంటే వాళ్ళు ఫ్రెండ్లీ నేచర్ లేకుండా సీరియస్గా ఎప్పుడైనా లైక్ ఫైరింగ్ ఎంప్లాయీస్ అంటే ఎంప్లాయీస్ని చిన్న తప్పులకి ఫైర్ చేయడం కానివ్వండి, రెస్ట్ ఇవ్వకపోవడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే స్ట్రెస్ ఫీలింగ్ వస్తుంది. సో ఇది causes. And what are the effects ఏమేమి ఉంటాయి? సైకలాజికల్ ఎఫెక్ట్స్ ఉంటాయి, సైకలాజికల్ ఎఫెక్ట్స్ ఉంటాయి, బిహేవియరల్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఆర్గనైజేషనల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. So psychological effects Physiological effects, behavioural effects, organizational effects. అంటే ఒక స్ట్రెస్ వస్తే ఇన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎఫెక్ట్స్ అనేది ఒక బాడీ మీద ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి కాబట్టి ఒక స్ట్రెస్ అనేది ఎంత మేజర్ ఎఫెక్ట్స్ ఇస్తుంది అనేది మీరు డీటెయిల్గా మీరు రాయండి. స్ట్రెస్ మేనేజ్మెంట్ ఒకటి చాలా ఇంపార్టెంట్, అది కూడా చూసుకోండి. అంటే స్ట్రెస్ని మనం ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది కూడా important, that is very much important. Next important topic ఏం నేర్చుకుంటానంటే గ్రూప్ డైనమిక్స్ టూ మార్క్స్కి ఇంపార్టెంట్, లాంగ్కి కూడా అడగొచ్చు. అండ్ ఫోర్త్ యూనిట్లో మోస్ట్లీ చాలా లైక్ జనరల్ టాపిక్స్ ఉంటాయి. లైక్ డిసిప్లిన్ అంటే ఏంటి, ఒక ఆర్గనైజేషన్లో డిసిప్లిన్ ఎలా ఉండాలి, కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఏంటి. కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే is nothing but ఒక ఆర్గనైజేషన్లో మిస్ప్రెజెంటేషన్ కానీ, చీటింగ్ కానీ, మాల్ ప్రాక్టీస్ కానీ, బ్రైబ్ కానీ, అంటే లంచం కానీ ఇట్లాంటివన్నీ తీసుకున్నప్పుడు ఏమంటుందంటే దాన్ని మనం కోడ్ ఆఫ్ కండక్ట్ అంటాం. టూ మార్క్స్కి చాలా important. What you mean by code of conduct అని అడుగుతారు. సో అట్లాంటప్పుడు ఇది మీరు మెన్షన్ చేసి రాయండి, ఓకేనా. సో ఫోర్త్ యూనిట్లో అయితే మోస్ట్లీ ఇంతే ఉంటుంది, మీరు ఇవే నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ వేరే లాంటి క్వశ్చన్ వచ్చినా కూడా you can easily handle it, you can easily answer it అనమాట. దాన్ని బట్టి మనం ఒకవేళ ఆ పొజిషన్లో మనం ఉంటే మనం ఏమేమి తీసుకుంటాం అనేది దాన్ని సైడ్ పాయింట్స్ పెట్టి రాయాలి. Okay, so I hope that I have cleared long questions. Case studies as usual. <clears throat> Short questions వచ్చేసరికి what is Q W L? Q W L stands for quality of work life. అంటే ఒక ఆర్గనైజేషన్లో మన యొక్క వర్క్ని ఎంత కాంట్రిబ్యూట్ చేస్తున్నామో, సైకలాజికల్ కానీ ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఎంత వర్క్ చేస్తున్నామో అది క్వాలిటీగా ఉందా లేదా అనేది చూస్తుంది quality of work life. Next employee engagement. Employee engagement అంటే ఏంటంటే discriminatory efforts in their work. అంటే వర్క్ మీ వర్క్ మన వర్క్ అని చెప్పి చేసేదే ఎంప్లాయీ ఎంగేజ్మెంట్, ఓకేనా. నెక్స్ట్ సిమ్టమ్స్ ఆఫ్ స్ట్రెస్. ఒక స్ట్రెస్ వస్తుందంటే what are the symptoms will face. ఈ మూడు నేర్చుకుంటే సరిపోతుంది. Okay, so this is all about the fourth unit. I hope that we have clear the explanation of fourth unit. ఏదైనా క్వశ్చన్ నేను ఎక్స్ప్లెయిన్ చేయకపోతే అది మీరు ఈజీగా చదువుకోవచ్చు. సో అందుకని అన్ని క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, మనకి కొంచెం టైం కూడా కొంచెం తక్కువ ఉంది కాబట్టి. మోస్ట్లీ నేను ఏవైతే ఎక్స్ప్లెయిన్ చేసినా అవి చాలా ఇంపార్టెంట్, రిపీట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ మీరు ఇంకొకటి ఏంటంటే advantages and disadvantages of employee value proposition అనేది చాలా నేర్చుకోండి, అది కూడా ఇంపార్టెంటే.
So ఇవి నేర్చుకుంటే సరిపోతుంది. So this is all about the video. If you like this video, then do like, share, comment and subscribe to our channel and share with all your M B A groups and friends. Okay, so see you all the next video. Bye bye.